హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే శ్యామలా దేవి నవరాత్రులు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎప్పుడు రాబోతున్నాయి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్యామలా దేవి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, రాజశ్యామలాదేవి నవరాత్రులు ఆచరించేవారు దీక్షగా పూజ చేసుకునే వారికి ఎటువంటి పూజా సామాగ్రి కావాలి అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్యామలా దేవి నవరాత్రులు జనవరి ముప్పైవ తారీఖున గురువారం ప్రారంభమవుతున్నాయి. ఫిబ్రవరి ఏడవ తారీఖున శుక్రవారం రాత్రితో ముగుస్తున్నాయి. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది రాత్రులు పూర్తి కావాలి. శనివారం ఉదయం నిత్య పూజ లఘువుగా చేసుకొని ఉద్వాసన పలకాల్సిన సమయం. అయితే మనం జనవరి ముప్పైన ప్రారంభించి ఏడవ తారీఖు రాత్రి పూజ వరకు కూడా నవరాత్రుల దీక్ష చేస్తాము. శ్యామలా దేవి నవరాత్రులు విశేషంగా దీక్షగా చెయ్యాలి అనుకునే వారికి పూర్తి పూజా సామాగ్రి ఏమేమి కావాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఒక్కొక్కటిగా నేను చెప్తూ ఉంటాను, మీరు నోట్ చేసుకుంటూ ఉండండి, మీకు కంప్లీట్ గా అర్థమైపోతుంది. పసుపు, కుంకుమ, నెయ్యితో కలిపినటువంటి అక్షతలు, గంధం, కర్పూరం, తెలుపు ఒత్తులు లేదా ఎరుపు, పసుపు, ఆకుపచ్చని ఒత్తులు, కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి కూడా వాడవచ్చు, అగరుబత్తీలు, జవ్వాది powder, rose water. Rose water ఎందుకంటే గంధం కలుపుతాం కదా, గంధంకి అలాగే పసుపు కలిపేటప్పుడు కూడా యూజ్ అవుతుంది. అదే విధంగా జవ్వాది పౌడర్ కూడా కుంకుమలోను అమ్మవారికి అలంకరణ చేసేటప్పుడు మనం వాడితే సుగంధభరితంగా ఉంటుంది కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది. అలాగే పచ్చకర్పూరం, ధూప్ స్టిక్స్, నిమ్మకాయలు, పసుపు తెచ్చుకోకూడదు, ఆకుపచ్చని నిమ్మకాయలు మాత్రమే తెచ్చుకోవాలి అమ్మవారికి మాలగా వెయ్యడానికి. బియ్యపు పిండి, ఆ బియ్యం పిండి ఎందుకు అని అంటే మనం అష్టదళ పద్మం వేస్తాం కదా పీటను అలంకరించడానికి, అలాగే అమ్మవారికి చలిమిడి చేసి ప్రసాదం పెట్టడానికి. గుగ్గులము, సాంబ్రాణి కలిపి వినాయకుని యొక్క చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. ఒకవేళ వినాయకుని యొక్క చిత్రపటం విగ్రహం రెండు లేని పక్షంలో పసుపుతో గణపతిని చేసి కూడా పెట్టుకోవచ్చు. అలాగే శ్యామలాదేవి అమ్మవారి యొక్క చిత్రపటం, అమ్మవారి యొక్క చిత్రపటం శ్యామలాదేవిది మీ దగ్గర లేదు అనుకుంటే వారాహి అమ్మవారిది పెట్టుకోవచ్చు, దుర్గాదేవిది పెట్టుకోవచ్చు, లేదనుకుంటే లలిత అమ్మవారిని పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటోకైనా పెట్టుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారిని స్థాపించడానికి పీట కావాలి, ఒక పీట తెచ్చుకోవాలి. అలాగే ఆసనంలో మనం కూర్చొని చేస్తాం కదా, మనం కూర్చోవడానికి కూడా ఒక చాప లాంటిది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కుందులు, అగరుబత్తి స్టాండ్, హారతి స్టాండ్, గంట, పంచపాత్ర, ఉద్దరిని, ప్లేటు, ప్రసాదాలకు ప్లేట్స్ కావాలి.
నైవేద్యంగా పెట్టడానికి. ఒక పళ్ళెం తీసుకోండి, ఎందుకు అంటే అమ్మవారికి మీరు కలశ స్థాపన చేస్తారు కదా, అందుకు పళ్ళెం అనమాట. చెయ్యాలి అనుకునే వారి వరకు మాత్రమే ఇవి. అలాగే మట్టి ప్రమిద, ఎందుకు అంటే అఖండ దీపాన్ని మనం వెలిగిస్తూ ఉంటాం కదా, అఖండ దీపం కోసం అఖండ వత్తి ఒకటి, ప్రమిద ఒకటి, రెండు తీసుకోవాలి. ఒత్తి కొంచెం పెద్దవి తెచ్చుకోండి, అవి కూడా ఒక రెండు మూడు తెచ్చుకోండి, ఎందుకంటే తొమ్మిది రోజుల పాటు మీరు పెట్టాలి అనుకుంటే. మ్యాచ్ బాక్స్, మీకు గజలక్ష్మి దీపం కానీ కామాక్షి దీపం కానీ ఉన్నట్లయితే ఆ దీపారాధన కూడా ప్రతిరోజు చేసుకుంటూ ఉండాలి. అలాగే పువ్వులు, విడిపువ్వులు, పూలమాల, తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు. కొబ్బరికాయలు మీరు తొమ్మిది రోజులకి మీరు రోజుకొక కొబ్బరికాయ కొట్టాలి అనుకుంటే తొమ్మిది కొబ్బరికాయలు, అలాగే కలసం మీదకి ఒకటి, మొత్తం పది తెచ్చుకోవాలి. మేము తొమ్మిది కాయలు కొట్టము కొబ్బరికాయలు, ఒకటి కలసం మీదకి, ఒకటి మొదటి రోజు కొడతాము, రెండవది ఆఖరి రోజుకి అంటే మూడు తెచ్చుకుంటే సరిపోతాయి. ఒకవేళ తొమ్మిది రోజులు ఒక్కొక్కటి రోజుకొకటి కొడతాము అనుకున్న వాళ్ళు తొమ్మిది కొబ్బరికాయలు తెచ్చుకోండి. అలాగే బ్లౌజ్ పీస్, మీరు కలసం మీదకి ఒక బ్లౌజ్ పీస్ తెచ్చుకోండి. అలాగే కల కలసం మీదకి తరువాత అమ్మవారికి పెట్టడానికి మీరు ఎవరికైనా తాంబూలం ముత్తైదువులకి ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకు కూడా తెచ్చుకోవచ్చు. అలాగే యజ్ఞోపవేతం, పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అనేవి పగిలినవి, ఇరిగినవి, ముక్క ముక్కలుగా అయ్యేవి కాకుండా చక్కగా నిండుగా ఉండేవి తెచ్చుకోండి అమ్మవారికి మాల వేయడానికి, అమ్మవారి దగ్గర పెట్టడానికి. అలాగే అమ్మవారికి మనం అన్నీ సమర్పిస్తాం కదా అలంకరణ వస్తువులు, అందులో భాగంగా అద్దం ఒకటి, దువ్వెన ఒకటి, బ్లౌజ్ పీస్ ఒకటి, అలాగే అమ్మవారికి అలంకరణ వస్తువులు బొట్టు, కాటుక, చీర, జాకెట్టు, గాజులు అన్ని మీరు అలంకరణగా ఏదైతే అమ్మవారికి సమర్పించాలి అనుకుంటారో వాటన్నిటిని కూడా అమ్మవారికి తీసుకోండి. అలాగే చిల్లర నాణేలు, గణపతికి సమర్పించడానికి గరిక, అలాగే అమ్మవారికి వివిధ రకాల పండ్లు. అదేవిధంగా అమ్మవారికి మీరు పానకం తయారు చేయాలి కదా, ప్రతిరోజు కూడా పానకం ఖచ్చితంగా పెట్టాలి. పానకం తయారు చేయడానికి బెల్లం, యాలకులు తెచ్చుకోండి. అదేవిధంగా అమ్మవారికి పెరుగు, గడ్డ పెరుగు, తేనె నివేదన చేయడం చాలా విశేషం. దానికోసం మీరు గడ్డ పెరుగుని తోడు పెట్టుకోండి, తేనె బాటిల్ తెచ్చుకోండి. అలాగే చలిమిడి తయారు చేస్తారు కదా, దానికి బియ్యం పిండి తీసుకుంటారు కదా, అందులో కూడా బెల్లం, డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి మీకు సరిపోతాయి చలిమిడి తయారు చేయడానికి. మొత్తం వీటన్నిటికీ కూడా మీరు యాలకులు, బెల్లం, పచ్చకర్పూరం కూడా వెయ్యండి కొంచెం.
పానకంలో కొంచెం పచ్చకర్పూరం కూడా వేయండి. వడపప్పు వడపప్పు కూడా మీరు నైవేద్యంగా పెట్టాలి కాబట్టి పెసరపప్పును తెచ్చుకోండి. అలాగే అమ్మవారికి మీరు పాలను కూడా వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు నివేదన చెయ్యవచ్చు. ఇక పిండి పిండి వంటలు ఏదైనా రకరకాలుగా మీకు నచ్చినవి చెయ్యవచ్చు. పులిహోర, పరమాన్నం, దద్దోజనం, బూరెలు, అలాగే నిమ్మకాయ పులిహోర ఒకటి, చింతపండు పులిహో పులిహోర ఒకటి, కదంబం ఒకటి, ఇలా మీకు ఏదైతే స్తోమత ఉంటుందో వాటన్నిటిని కూడా మీరు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. శ్యామలాదేవి నవరాత్రులలో విశేషంగా మీరు ఏమేమి చెయ్యాలి అనుకునే అనుకుంటే మీరు నేను నెక్స్ట్ వీడియోలో పెడుతూ ఉంటాను, ఆ వీడియోస్ను కూడా చూస్తూ ఉండండి. మరొక విషయం ఏమిటంటే మేము ఇవన్నీ చెయ్యము, అఖండ దీపం పెట్టము, ఇలా పూజ అంతా కూడా మేము విశేషంగా దీక్షగా తొమ్మిది రోజులు కూడా మేము నియమాలు పాటిస్తూ చెయ్యలేము, మేమేం చెయ్యాలి అనుకునే వారి కోసం ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ కూడా మీకు ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, లేదంటే ఛానల్లో చూసినట్లయితే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఉంటుంది. మీరు ఆ వీడియో చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది మనం ఎటువంటి నియమాలు పాటించాలి, పూజా విధానం ఏమిటి, మనం అఖండ దీపం, కలసం, ఈ దీక్ష ఇదంతా కాకుండా అమ్మవారిని సింపుల్ గా మనం తొమ్మిది రోజులు మామూలుగా పూజ చేసుకోవాలి సులువుగా అంటే ఎలా చేయాలి అనేది వీడియో ఉంది, వీడియోని చూడండి. మీరు స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలి, మేము తొమ్మిది రోజులు దీక్షగా చేసుకునే వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.